తొండకర్ర పెట్టేసిన. అది చూసేస్తే సింబలం నేను కూడా నిలబడుకున్నా, గోసి పెట్టుకున్నా. మళ్ళీ ఆయన కూడా కనుక్కోలేడు కదా రెడ్డి, నా బొమ్మ కూడా గోసే. ఆ నిలబడుకుని చూసా, అవునా ఏ ఆ కోట నేనే, అవునా నువ్వా చల్లని ఎంతలోడు. అంటే రాజకీయంలో కూడా పేదోడు ఎవడో నిలబడినా దాని వెనకాల ప్రభావం ఎట్టుంటుంది. నువ్వు డబ్బు తీసుకున్నా తీసుకోపోయినా ప్రచారం, జనం మనల్ని నమ్మరప్పుడు. నిజమే రూయి వాడు కోట దొంగ నా కొడుకు కదా తీసుకునేసి ఉంటాడు. అయిపోయా, ఏమైపోయా, ఎలక్షన్ అయిపోయా. అంటే అది కూడా ఒక బడిమా. నేను 2 సంవత్సరాల అనుభవం, 38 సంవత్సరాలు ఈ యానాది జాతి చరిత్రలో పనిచేస్తున్నా. మొట్టమొదటి ఒకటి చెప్తున్నా, ఎంఆర్ ఆఫీస్కి పోయినా నేను ఒక రెడ్డి కొట్టినాడు, కేసు కట్టినారు. నేను ముందు పోయినా కూర్చున్నా, నా వెనకాల రెడ్డి వచ్చినాడు. నేను పోతే మాత్రం సార్ అన్న, ఏబా అనేసి కూర్చున్నాడు. రెడ్డి వస్తాను ముడ్డి లేచింది. రెడ్డి కూర్చుని ఉన్నాడు కదా, ఆ రెడ్డి గారు నమస్కారం అనేసి మళ్ళీ కూర్చున్నాడు. ఇది ఏందిరా, మనం వస్తేమో అట్టన్నాడు, ఆయన వస్తే ముడి చేస్తున్నదే ఆయన. సరే అన్న, కోటయ్య నువ్వు కొంచెం బయట ఉండు, ఆయనతో మాట్లాడు, నాకు నీతో మాట్లాడు. సార్ నువ్వు నేను వచ్చినాను సార్, నా చేసే మళ్ళీ పోతాను సార్ అన్న. ఏ సార్ నేను చూస్తే ముడ్డు లేదు, వాళ్ళు చూస్తే ముడ్డు లేస్తున్నది సార్, కుల భేదాలు ఉన్నాయని అడిగిన. టాకా టాకా నా పని చేశాడు మారేసినాడు. ఆయన చెప్పింది అదే. ఏయా లోపల పోతే కచ్చే, బయటకు వస్తే సార్ నమస్కారం బాగున్నారు సార్, రండి సార్ టీ తాగుదామా అని పిలుస్తా. అంటే మనం కూడా అధికారుల దగ్గర ఒక్కసారి 2 సార్లు 3 సార్లు తిరగాల, నాలుగోసారి ఖచ్చితంగా కూర్చోవాల. దాంట్లో చట్టం ఉండాలి. నాలుగోసారి కానీ ప్రభుత్వ చట్టపరంగా వాళ్ళు మనకు పని చేయకపోతే సెక్షన్ 4 కింద ఎంఆర్ఓ కలెక్టర్ మీద కూడా కేసు కట్టొచ్చు. బజ్జాకారు గారు ఇచ్చిన చట్టాలు ఇవి. నేను ఎస్ఎస్టీ విజిలెన్స్ మోటార్ కమిటీ నంబర్ని. నేను పోతే అందరూ భయపడతారు. ఎందుకు? ఈ చట్టాలన్నీ తెచ్చిపెట్టుకుని తెలుసుకున్నాను కాబట్టి. ఒక అమ్మాయి ఒక అబ్బాయిని కొట్టినాడు మనోళ్ళని. నేను ఎత్తుకెళ్ళి ఎస్ఐ దగ్గర నేను మాట్లాడను, బుక్ ఎత్తుకెళ్ళి ఇచ్చేస్తా. సార్ నాకు చదువు రాదు, ఆ బుక్లో ఏముండదు రాసి సార్ చేయండి సార్ నాకంట. నేను చెయ్యి ఇట్లా కొట్టుకుంటా ఉంటా. ఆయన చదివేసే కోటయా నువ్వు రేపు వచ్చే కేసు కట్టేస్తాను. సరే సార్, గొడవ లేదు, గొడవ లేదు కదా. ఇది నా పని. అందుకని చెప్తున్నా, ముందు మనం వాళ్ళు చెప్పినారో దాపరికి వద్దు. నేను ఒకటే చెప్తున్నా, ఈ నియోజకవర్గంలో మా అల్లుడు ఎవరైనా ఎక్స్రే ఆయన పోటీ చేస్తున్నాడు, అందరూ ఓటేయండి. అంతేగాని ఇంకొకటి రూపాయలు ఖర్చు పెట్టి ఇంకొకటికి వేసేది అది కరెక్ట్ కుదరదు. ఒకటే చెప్తున్నా, ఓడిపోనిలే, 5000 ఓట్లు వచ్చిందనుకో, గజ గజ పుడుతుంది అక్కడ. ఎవరికా? ఇరు పక్షాల గజలు పుడుతుంది. ఇప్పుడు 5000, 10,000 తింటాడేమో వీడు. వాడు దేవుడు ఒకడు పిలుస్తాడు, ఏదో ఒక పదవి ఇస్తారు, ఇది గ్యారంటీ. ఇప్పుడు నా చూస్తే కాళహస్తి ఆల్ ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరికీ భయమే. కోట రా కోట, నన్ను పిలుస్తారు కానీ నేను పోను. నేను ఆట కుర్చీలో కూర్చుని నడిమీద కూర్చుని ఉంటా కావాలని. ఇట్టాట చూసా, దో కోట ఉంటారు, మైకిలో పిల్ల ఉండదు అంటాడు. ఎందుకని వాడు అతి రహస్య మనిషి కాబట్టి అది ఉంటాడు. అందుకని నేను చెప్తున్నా. ఇంకొకటి బావ ఒకటి చెప్పినాడు, బావకి ఎప్పటికైనా మనం ఒకటి చెప్పాలి కదా. యా నా తోడు నువ్వు చెప్పినట్టు ఐదు ఇళ్ళు కట్టుకుంటావా? 10th చదివితేనే ఐఏఎస్ పాస్ మేము. ఈయన చెప్తాడు, ఆయన ఏదో పడిపోయి వచ్చేసినాడు. నేను 10th pass చేస్తే చాలు ఐఏఎస్. ఈయన చెప్తాడు, 10th pass అయితే మనం ఐఏఎస్. అక్కడి నుంచి ఏం పని? చిలక పలకవే, చిలక పలకవే రాత్రి ఆడాలా? ఇంకేడాడేది? రాత్రి పోతే ఏడాడేది? ఆడ ఆడనిస్తాడా? ఐటీడీఏలో పెట్టిన 30 మందిని. ఆయన పోము యాక్షన్ మా బావ పిలుచుకురా, పిలుచుకురా అని తీసిపోయి పెట్టిన. ఒకడు ఏం చేశాడు తెలుసా? లాస్ట్ ఆరు మంది నిలిచినారు ఆర్టీసీ డ్రైవర్లు. ఆ ఆరు మందిలో ఒకడు ఏడాది వచ్చాడు, పోరా, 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 ఏం నా భార్య ఇంటికాడ, నేను బస్సులో పోయి సత్యవాడలో పల్లెల్లో పడుకోవాలనా? ఆ ఉద్యోగం లేకపోతే లేకపోతే వచ్చేసినాడు. ఏం చేయాలి చెప్పు? ఒక్క సంవత్సరం కష్టపడితే 30 సంవత్సరాలు బతకొచ్చు. నువ్వు చెప్తున్నావు ఐటీడీఏ చేస్తున్నది, దాంట్లో ఎరుకుల సుగాలు మాత్రం బాగుపడినారు. ఈ పొద్దు ఐఆర్ఎస్ ఎయిర్పోర్ట్ ఒక్కొక్కడికి 70 ఏళ్ళు, 70 ఏళ్ళు జీతం నేనే తీసుకున్నా. దాంట్లో మన వాళ్ళు తిరిగి వచ్చారు. ఒక ఆడ పెట్టారు ఒక నలుగురిని. సరే, 3 రోజులు, 4 రోజుల తర్వాత నాకు తెలుసు కదా మనోళ్ళ కథ. పోయినా, మావా, ఏం జరగట్లేదు మావ నాకు. ఏంరా, ఏం చేసేది? వీళ్ళంతా పప్పు సాంబారే. మధ్యాహ్నం నుంచి చేపలు లేనిదే తినలేను. మధ్యాహ్నం నుంచా చేపలు లేనిదే తినలేను. కౌసు లేనిదే, ఇక కౌసు తగలట్లేదు. ఇంక నేను ఏడ తీసుకొచ్చి ఇచ్చేది కౌసా? ఏమని ఒక్క నెల కాదు, నెల కాదు కదా, ఒక్క రోజు ఉండలేదు మావా. ఏడు స్టార్ట్ అయింది. అంటే ఆ తప్పు ఎవరిదంటావు? మనమే. ఇప్పుడు మేము ఎంత చెప్పినా మనం తయారు చేసే పిల్లకాయలని తల్లిదండ్రులని నాశనం చేస్తున్నారు.
పిల్లలది తప్పు కాదు. ఇక్కడ తప్పు ఎవరంటే తల్లిదండ్రులది. ఇంకొకటి, నిండా అరాచకం ఏమైపోయిందంటే, 13, 14 పెళ్లి చేసి బిడ్డలు చచ్చిపోతున్నారు, తల్లులు పుట్టే బిడ్డలు చచ్చిపోతున్నారు, తల్లులు చచ్చిపోతున్నారు. అది చాలా తప్పు. దీన్ని మార్చుకోండి. దాంట్లో నేనే అనుభవించిన, నా మర్దాలకి ఇచ్చి, మా తమ్ముడికి ఇచ్చి, రెండో కాన్పు చనిపోయింది, ఇద్దరు బిడ్డలు అన్యాయం అయిపోయినారు, వాడు చచ్చిపోయి ఇద్దరు బిడ్డలు మేము సాకుతున్నాం. తప్పు చేసినట్టే కదా. అదే చెప్తున్నా, 18 సంవత్సరాలు పూర్తి అయ్యేదాకా పెళ్లి చెయ్యొద్దు. మీరు అట్లా చేస్తే మన ఇంటికి నష్టం, మన బిడ్డకి నష్టం. సరేనా? చెప్పినాడు ఆయన. ఇంకో రాసుకున్నాను ఆయన కూడా. 5 సంవత్సరాలు చెప్పినాడు. ఇంకొకటి అంటే బాగా చెప్పినాడు. ఆయన ఇంజనీర్ చదివేసినాడు పాలు పెరుగు అని. మనం పాలు పెరుగు పెడతామా? ఏం పెడుతున్నామా? వాళ్ళకన్నా మంచి తిండే పెడుతున్నాం మనం. చేపలు, ఎలికిలో, కొంగలు, ఉడతలు, ఒక్క కరోనా వస్తే మనకు రాలా. ఊరే చచ్చిపోతే కూడా యానాదోడు ఏడని చచ్చిపోయినాడో చూపిస్తా. లేదు. ఎర్రటెండ మధ్యాహ్నం పోయినా చేపలు ఏరుకొచ్చినా, కొంగలు ఏరుకొచ్చినా, అన్ని తిన్నాం. అలా మనకు ఏ ఊడు పోల. కానీ రైతు ఇంట్లో, రెడ్డి ఇంట్లో ఈ ఏసీలో కూర్చుని, ఆ? మరి ఆయన చెప్తాడు, ఆ పాలు పెరుగు, పాలు పెరుగు కాదు, ఆ ఎలికలు అవి పట్టి పెట్టింటే ఆ చెప్పకి సిగ్గుపడే చెప్పలా. అయితే చదువుకున్నాయా? పాలు పెరుగు అంట, రెడ్లు పాలు పెరుగు నెయ్యి వచ్చే సర్ర సర్ర. ఏంటే మన సొమ్ము, యానాదోడు సొమ్ము, ఏంటదా? ఎలికే, ఎలికే, kiss, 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 kiss. అని చెప్తాడు. ఇంకా ఇంకొకటి చెప్పినాడు, హాస్పిటల్ అని. హాస్పిటల్ ముందా గొప్పదా, మన యానాదోడు నాటు మందు గొప్పదా? అదేం చేస్తున్నారు ఇప్పుడు ఆ నాటు మందు? ఇప్పుడు ఏం ఇంట్లో ఉండదు ఉగ్గింది. యానాదోడు ఇంట్లో కూడా ఉగ్గు గిన్నె లేదయ్యా. ఇప్పుడు పుట్టతనే పుసక్కని కొట్టిస్తున్నారు. వినపడుతుంది. యానాదోళ్ళు అప్పుడు ఉగ్గు గిన్నె ఉండేది. అడవి ఏరు పని జరిగితే ఆ ఏరు పని, పొట్టంతా ఎండబెట్టి బిడ్డ ఏడిస్తే ఒక్కరోసారి కానీ పోసేస్తే సప్పున ఏడుపు ఆపేసి పాలు తాగేవాడు. ఆ? అవునా కదా? ఇప్పుడు ఎవరింట్లో అసలు ఉగ్గు గిన్నె ఉండదా? లేదు. పుడతానే పుస్తకి, పుడతానే పుస్తకి. వాడు యాడ చదువుకుంటాడా? వాడు గారికి ఇక్కడ పొడిచిన కానీ జీవితాంతం పొడిపించుకుంటున్నా కదా.
ఇప్పుడు నా వయసు 76, తిండి కొట్టు మారి కూడా చూడు, ఉన్నానా లేదా? నా వయసు ఎంత? 76. ఆ? ఎట్లున్నానా? కారణం ఏంది? ఆ రోజు తిండి, ఆ రోజు ఈ మందులు వాడటం వల్ల నేను ఇప్పుడు గున్న గున్న మామిడి మాదిరిగా. నాతో పోటీ చేయమని మా బావని సారు.
పాలు పెరుగు తిన్నోళ్ళు. ఆ? పాలు పెరుగు తిన్నోళ్ళు.
అదే నేను చెప్పేది అమ్మా, బిడ్డ అయినా భర్త అయినా ఏదైనా మీ తల్లుల చేతుల్లోనే ఉండాలి. మీరే సర్వం, మీ ఆడబిడ్డలే సర్వం. మీరు మమ్మల్ని మార్చాలన్నా కూడా, మా కావాలి నిలబడి మీరు చెయ్యాలన్నా కూడా ఒక మగ మనిషి కింద స్త్రీ ఉండదంటే ఆ స్త్రీ మీరే. మీరు అనుకుంటే ఏదైనా సాధించవచ్చు. నేను ఇంకొకటి చెప్తాను. నాకు ఈ పొద్దు నేను ఈ కండువా వేసుకుని నిలబడుకున్నానంటే నా భార్య. వాస్తవం. తిండికి లేదు, నన్ను కొట్టినాడు ఒక రెడ్డి. నా విషయం చెప్తున్నా. ఎట్ట చేయాలా, ఇది మన కులానికి జరుగుతున్నది, నేను దీన్ని పని చేయాలంటే నా భార్య నువ్వు పో, నేను సంపాదించిన దాంట్లో ఉంటే తిన్నావు, లేకపోతే లేదని నన్ను జనాలకు పంపించింది. ఆ జనాలు పంపించినప్పుడు గుడ్డలు తీయలేక పావడ ఏడ చినిగిపోయిందని వాళ్ళ అత్తలు వాళ్ళందరూ బంధువులు, నువ్వు వాడు వదిలేయి, వాడు నిన్ను చూడ్డు, నువ్వు మా ఇంటికి వచ్చేయని పిలిచినారు. పిలిస్తే నా భార్య ఏమని చెప్పిందా, నా మొగుడికి ఇష్టపడింది మీకు ఎందుకే, ఒక్కరింటికి పోలా. ఈరోజు 50 చీరలు ఉన్నాయి మా ఇంట్లో, 50 చీరలు ఉన్నాయి నా భార్య. ఎందుకు అంటే అది మర్చిపోలే నేను. ఆ రోజు నేను ఆమె నువ్వు నా చెప్పులు ఎంత ముందా ఇంత అని అనుకో, నేను ఏడు ఉండున్నాను ఈ స్టేజీ మీద. అర్థమైందా? కాబట్టి మీరే మాకు దేవుళ్ళు, తల్లులు అంతా కూడా. మీరు అనుకుంటే ఏదైనా సాధించవచ్చు. ఈ యానాది జాతి ఇది పెద్ద ఇది కాదు. మేము తాగుబోతాళ్ళంలే, వాడు మాట్లాడుతాడు ఆయన అంతే. కానీ మూడేస్తే అది ఎందుకు అని చెప్పింది మా బావ, ఏమని మా వాడు తెలియలేదు, మూడైని సీఎం గారు కదా, వాడు బాగా చెప్తాడు లేదు, సెంటర్లు ఎందుకని వెనకాల జాయపయా ఇన్నానియా అర్రా అంటాడు. తెల్లారి అడుగు, నేనేం చెప్పలేదు అంటాడు. ఇదే కదమ్మా, తెల్లారి అడిగితే నేనేం చెప్పలే, అసలు నాకేం తెలియదు, మెడ పెట్టి ఊపుతుంది. అందుకనే అమ్మా మీరే దీనికి దాన కర్మ క్రియ కచ్చ అంతా ఆడవాళ్ళ బిడ్డలు. మీరు చేస్తే ఖచ్చితంగా, నా అనుభవం 37 సంవత్సరాల అనుభవం చెప్తున్నా, మమ్మల్ని నమ్మొద్దు, మీరు నిలబడండి. ఇప్పుడు అక్కల అమ్మలు చాలా మంది వచ్చినారు, మీ అరుపులు అవి చూస్తే నేను కూడా ఆనందపడ్డా. మన బిడ్డలు పడి మరి అరస్య పోగాడ చేస్తారా? ఏడో మగ బిడ్డలు చేస్తున్నారు, ఇప్పుడు ఆడబిడ్డలు కూడా చేస్తున్నారు. అది మీకు శిరసు వంచి పాదాభివందనం. ఖచ్చితంగా శ్రీనివాసుల నాయకత్వం. చెప్పరా? అయిపోయిందా? నరసింహుల నాయకత్వం. ఉండండి, మీరు చెప్పండి ఫస్ట్ మా గట్టిగా. నరసింహుల నాయకత్వం. సౌండ్ రాదు. ఈ పక్క చెప్పండి మా, నరసింహుల నాయకత్వం. ఈ పక్క బాగా వచ్చింది. Thank you, ఉండాలి.
Thank you చందమామ గారు. చందమామల కోటయ్య ఈరోజు మీ అందరికీ ఈ వేదిక ద్వారా పరిచయం. నాకు గత 30 సంవత్సరాల నుంచి ఆయన వయసులో వయసు రీత్యా పెద్దోళ్ళైనా ఈ యానాది సంఘాల నాకు 30 సంవత్సరాల నుంచి కోటయ్య గారు పరిచయం. చాలా అపారమైనటువంటి యానాదుల పైన అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. మేము ఆయన చందమామ అని చెప్పి పిలుస్తా ఉంటాం. చందమామల కోటయ్యని చందమామగా పిలవటం అనేది జరుగుతూ ఉంటుంది. చాలా మంచి సందేశాన్ని ఇవ్వడం జరిగింది వారికి ఈ వేదిక ద్వారా. మరియు నా యానాది జాతి మిత్రులు.